ఓం నమో వెంకటేశాయ. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరానికి సంబంధించి అలాగే శ్రీ పరాభవనామ సంవత్సరానికి సంబంధించి సింహరాశి ఫలితాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సింహరాశి అంటే ఆంగ్లములో లియో అని అర్థము. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అలాగే పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అలాగే ఉత్తర ఒకటవ పాదము, అలాగే ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఏడు, అవమానం ఏడు. సో సమాంతరంగా కనిపిస్తూ ఉంది. ఈ సంవత్సరము సింహరాశి వారికి ఉన్నటువంటి పెను సవాలు, పెను సంచలనం ఏమిటంటే అష్టమ శని నడుస్తూ ఉంది. అష్టమ శని ముళ్ళుతోటి సమానము. మనం మామూలుగా తెలంగాణ ప్రాంతంలో అయితే సర్కారు తుమ్మ ముళ్ళు అంటాము, లేదా ఈత ముళ్ళు అంటాము. అది దిగితే కాలుకు, అది గుచ్చుకుంటే కాలుకు చాలా సమస్యలు ఉంటాయి. అదేవిధంగా అష్టమ శని అనేటువంటిది కూడా చాలా చాలా తీవ్రమైనటువంటి సంచలనాలను, సమస్యలను క్రియేట్ చేస్తూ ఉంది. మరీ ముఖ్యంగా కన్నుకు సంబంధించి, అలాగే ఉదరానికి అంటే కడుపుకు సంబంధించినటువంటి సమస్యలు రావడం అనేటువంటిది గమనించాల్సి ఉంటుంది. అలాగే తల్లిదండ్రులకు సంబంధించి ఒకళ్ళకి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. సో మీరు మెట్లెక్కేటప్పుడు, దిగేటప్పుడు కానీ కింద పడి దెబ్బలు తగిలించుకోవడము, కాళ్ళు చేతులు విరగడం లాంటివి జరిగే అవకాశం ఉంది. కుటుంబంలో పెను సంచలనం జరిగేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు సంబంధించి, ప్రభుత్వ ఉద్యోగస్తులకు, బ్యూరోక్రాట్లకు సంబంధించి సిబిఐ, ఏసీబీ, ఈడీ కేసులు ఉండేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. వ్యాపారస్తులకు అయితే ట్యాక్స్ల పరమైనటువంటి ఇబ్బందులు ఉండేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. విద్యార్థులకు సంబంధించి న్యాయపరమైన ఇబ్బందులు కానీ, లవ్లో ఫెయిల్యూర్స్ కానీ, లవ్లో మోసపోవడం లాంటివి విద్యార్థులకు కనిపిస్తూ ఉన్నాయి. ఉత్తీర్ణత శాతం తగ్గే అవకాశం ఉంది. అలాగే చదువులో వెనుకబాటు కనిపిస్తూ ఉంది. అలాగే ఇతర వ్యసనాల వల్ల, దుర్వ్యసనాల వల్ల సమస్యల బారిన పడేటువంటి అవకాశాలు ఈ సంవత్సరము విద్యార్థులకు కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారస్తులకు సంబంధించి చాలా వరకు ట్యాక్స్ల పరమైనటువంటి, ప్రభుత్వపరమైన ట్యాక్సులు, income tax, sales tax, commercial tax ఇలాంటి ట్యాక్సుల పరమైనటువంటి ఇబ్బందుల వల్ల నష్టపోయేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. బంధువర్గంతో కొద్దిగా నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. ఇతరులు మీ పట్ల నరదృష్టిగాను, అసూయగాను, జలస్గాను ఫీల్ అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. రైతులకు మాత్రం రెండు పంటలు దిగుబడి రాబడి అనుకూలంగా ఉండబోతూ ఉంది. బ్లూ కలర్ పంటలు అంటే ఉదాహరణ వంకాయలు, మన మిర్చి అనేటువంటిది, పత్తి అనేటువంటిది ఈ సంవత్సరం ఎక్కువగా పండేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే రొయ్యలు కానీ, చేపల చెరువులు కానీ, పౌల్ట్రీ రంగంలో వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. సో వీళ్ళు చాలా అనుకూలమైనటువంటి ఆదాయాన్ని పొందుతారు వాళ్ళ వ్యాపారాల ద్వారా. అలాగే కళాకారులకు సంబంధించి అన్ని రంగాల కళాకారులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉండబోతూ ఉంది.
నటులకు కానీ, గాయని గాయకులకు కానీ, టీవీ సినిమా రంగం వారికి కానీ, ఏ రంగం తీసుకున్నా కళాకారులకు అనుకూలంగా ఉండబోతూ ఉంది. కాకపోతే ఇంత అనుకూలంగా ఉన్న డబ్బు మాత్రం తక్కువగా కనిపిస్తూ ఉంది. ఇది ఒక ఇది ఒక విచిత్రమైనటువంటి, అంటే పనులు ఉంటుంది కానీ పది రూపాయల దగ్గర రూపాయి వస్తుంది. అంటే పది పనులకు పది రూపాయలు సంపాదిస్తారు జనరల్గా. ఇంతకు ముందు తీసుకుంటే ఒక రూపాయి పది రూపాయలు వచ్చే పనికి ఇప్పుడు ఒకటే రూపాయి వస్తుంది. అర్థమైంది కదా? అంటే ఆదాయం అనేది తగ్గుతుంది. పని ఉంటుంది కానీ ఆదాయం తగ్గుతుంది కళాకారులకు. సో మనం ఓవరాల్గా విద్యార్థుల గురించి మాట్లాడుకున్నాము. ఇక రాజకీయ నాయకులకు సంబంధించి ఈ సంవత్సరం చాలా సమస్యలు ఉండబోతా ఉన్నాయి. ఉన్నటువంటి పదవులను కోల్పోయే అవకాశం కనిపిస్తూ ఉంది. పబ్లిక్లో చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. సమాజంలో, పార్టీలో, హైకమాండ్ దగ్గర మీకున్న పరపతి కోల్పోతారు. మిమ్మల్ని చాలా బ్యాడ్గా సమాజం చిత్రీకరిస్తుంది. మరీ ముఖ్యంగా సింహరాశి వారు దేనికి సంబంధించిన వారంటే మీడియా అనేటువంటిది సం సింహరాశికి సంబంధించి వస్తుంది. మా మీ అంటే మీడియా. సో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ సంవత్సరము అష్టమ శని కారణంగా ఆల్రెడీ మనము రెండు వేల ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదులో మనం ఆల్రెడీ చూస్తూ ఉన్నాము. మీడియా సంబంధించి నవ్వుల పాలు అబాసు పాలు అయిపోయింది. తెలుగు మీడియా మరీ ఘోరంగా, తెలుగు మీడియా అంటేనే ఒక కమెడియన్ స్థాయికి వెళ్ళిపోయినటువంటి సందర్భంలో రెండు వేల ఇరవై ఆరు మరీ ఘోరంగా ఉండబోతూ ఉంది. సో తెలుగు టీవీ ఛానళ్ళకు సంబంధించినటువంటి, న్యూస్ ఛానల్కు సంబంధించినటువంటి యజమానులు అవ్వచ్చు, లేదా పని వాళ్ళు అవ్వచ్చు. సో వాళ్ళందరూ ఏ కనీసం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అంటే twenty five percent thirty fifty forty percent వరకు చాలా సమస్యలు పడే అవకాశం ఉంది. జైలుకు వెళ్ళే అవకాశం ఉంది, కేసుల బారిన పడేటువంటి అవకాశం ఉంది. సో సమాజంలో వారికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. ఒకటే గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ సంవత్సరం ఒక గొప్ప విషయాన్ని చెప్తా మీకు, చాలా చాలా కామెడీగా ఉంటుంది. పా పాములు పట్టేవాడు పాముల కాటికే చనిపోయాడు అనేటువంటి కా మనం మనం మాట్లాడుతూ ఉంటాం. అట్లా ఈసారి ఎవరైతే జనాల్ని ట్రోల్ చేయ చేస్తున్నారో, గత ఐదారు సంవత్సరాల నుండి జనాల్ని ట్రోల్ చేయడంలో పెద్ద భూమిక వహిస్తున్నారో, సోషల్ మీడియా వాళ్ళు అవ్వచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళు అవ్వచ్చు, యూట్యూబర్స్ అవ్వచ్చు, వాళ్ళు ఈ సంవత్సరం ట్రోలింగ్కు గురవుతారు. చాలా విచిత్రమైనటువంటి విషయం గమనించండి. సో ఇప్పటివరకు మీరు చూడలా, మీరు ఆల్రెడీ ఒక రెండు మూడు నెలల నుండి చూస్తుంటే ఎవరైతే జనాల్ని ట్రోల్ చేస్తారో వాళ్ళు ఈ సంవత్సరం ట్రోలింగ్కు గురి అవుతారు. అంటే వాళ్లకు తెలుస్తుంది ఆ బాధ ఏంటి అనేది. అంటే ఏదో మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించి బయటికి చెప్పొచ్చు కాక మేము చాలా స్ట్రాంగ్గా ఉన్నామని, కానీ ట్రోలింగ్ను తట్టుకోవాలంటే చాలా కష్టము. కానీ వాళ్ళనే మీమ్స్ రూపంలో, ట్రోలింగ్ రూపంలో సమాజము విపరీతంగా వాళ్ళని ట్రోల్ చేసే అవకాశం ఉంది. అంటే మీడియా మీడియానే ట్రోలింగ్ వస్తువుగా మారిపోతుంది ఈ సంవత్సరం. కారణం అష్టమ శని. There is a reason. నేను ఏదో బ్లైండ్గా చెప్పట్లా, ఏదో ఉత్తగా చెప్పట్లా. మీ అనేటువంటి అక్షరం, మీడియా అనేటువంటి అక్షరము తెలుగు అనేటువంటి అక్షరము తులారాశి, మీడియా అనేటువంటి అక్షరము సింహరాశి. ఈ రెండు తీసుకున్న తెలుగు మీడియా తీసుకుంటే ఇటు తులారాశి ప్రాబ్లంలో ఉంది, మీడియా అనేటువంటిది ప్రాబ్లం ఉంది సింహరాశి. సో అందుకని మీడియా వారు ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండాలి. ఒక వ్యక్తికి సంబంధించి ఏదైనా చెప్పేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. సోషల్ మీడియా వారు కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా వారు కానీ ఈ సంవత్సరం పరువు నష్టం దావాలను చాలా ఎక్కువగా ఫేస్ చేయబోతూ ఉన్నారు. జనాలకు కూడా మీడియాను ఎలా ఎదుర్కోవాలి అనే విషయం ఈ సంవత్సరం ప్రస్ఫుటంగా అర్థమవుతుంది. చాలామంది మినిస్టర్ ఆఫ్ బ్రాడ్కాస్టింగ్ ఎంఓబికి కంప్లైంట్ ఇవ్వచ్చు, ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు కూడా కంప్లైంట్ ఇచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. కాబట్టి మీడియా తన పరిధిని దాటకుండా ఉంటే అనుకూలంగా ఉంటుంది. సో ఓవరాల్గా ఈ సంవత్సరము ఎవరిని తీసుకున్నా సమస్యల బారిన పడే అవకాశం ఉంది because of అష్టమ శని. సో శని కారణం చేత సమస్యలు ఉన్నాయి కాబట్టి తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడము, వీలైతే బగలాముఖి టెంపుల్, కామాఖ్య బగలాముఖి టెంపుల్లో పూజ నిర్వహించుకోవడము, అలాగే హిమాచల్ ప్రదేశ్ బగలాముఖి టెంపుల్లో పూజ నిర్వహించుకోవడం ద్వారా చాలా వరకు పెద్ద పెద్ద సమస్యల నుండి గట్టెక్కేటువంటి అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఓం నమో వెంకటేశాయ.